హాయ్ ఫ్రెండ్స్, గునుగు అయితే వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే గునుగు వస్తాను. చూడండి, మా ఆయన వచ్చిండు, మా చిన్నోడు వచ్చిండు. మేమైతే ముగ్గురం గునుక్కొచ్చినాం. చూడండి, గునుగు అయితే ఉంది. లేదనుకున్నాం కానీ ఒక మా అత్తమ్మ అయితే జాడ చెప్పింది, గునుక్కు అయితే వచ్చాం ఫ్రెండ్స్. మీకు కూడా కావాలనుకుంటే ఇగో ఇక్కడ ఉన్నది ఫ్రెండ్స్ గునుగు. ఎవరైనా రండి కావాలనుకున్న వాళ్ళు, మన ఊరోళ్ళైనా ఈ దగ్గర ఏరియా వాళ్ళైనా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు అయితే ఇక్కడ గునుగు ఉన్నది, రండి ఫ్రెండ్స్. మేమైతే గునుక్కొచ్చాం. మీరు గునుగు రెడీ చేసుకున్నారా బతుకమ్మకు? మేమైతే ఈరోజు అయితే గునుగు వస్తాను. తంగేడు పువ్వు కూడా మాకు రోడ్ల పంట అయితే తంగేడు పువ్వు కూడా ఉన్నది ఫ్రెండ్స్. మా చిన్నోడు కూడా కొత్తాడు గునుగు. ఇగో మా ఆయన అయితే వెనకాల ఉన్నాడు చూడండి. Bye friends.
Mummy.